Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. రెండు వేల ఇరవై ఒకటిలో ఓ వ్యక్తి ఐఫోన్ ని కొన్నారు. ఆన్లైన్ అంటే ఐఫోన్ వెబ్సైట్ లో ఆఫర్ ని ప్రకటించడంతో ఐఫోన్ కొనుగోలు చేస్తారు ఎనభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలకి. ఆ ఫోన్ కొంటే ఇయర్ ఫోన్స్ ఉచితం అంటూ కూడా అధికారిక వెబ్సైట్ లోనే ఆఫర్ ని ప్రకటించడం జరిగింది. ఆ ఆఫర్ కి ఆకర్షితుడైన వినియోగదారుడు ఫోన్ అయితే కొనడం జరిగింది. కానీ తనకి ఆ ఇయర్ బడ్స్ అనేవి పొందలేదన్నమాట. దీంతో కన్జ్యూమర్ కోర్టును ఆశ్రయించారు. ఎట్టకేలకు విజయం సాధించి లక్ష రూపాయలు ఫైన్ విధించింది. ఆయనకి మానసికంగా ఆయన ఎంత క్షోభ క్షోభను అనుభవించారు. అలాగే ఇప్పటి వరకు కూడా కోర్టు ఖర్చుల నిమిత్తం అన్నిటికీ కలిపి ఆయనకి లక్ష రూపాయలు చెల్లించాలంటూ కూడా యాపిల్ కంపెనీని ఆదేశించింది. ప్రస్తుతం మనతో పాటు కన్జ్యూమర్ ఫోరంలోను చెక్కా సుశీ గారు ఉన్నారు. మేడం నమస్తే అండి. కన్జ్యూమర్ కోర్టుని చాలా మంది ఆశ్రయిస్తూ ఉంటారు. వినియోగదారులు ఎక్కడైనా మోసపోయినా లేదంటే ఆఫర్లు ప్రకటించినప్పుడు ఇలాంటి ఇష్యూస్ చాలా వరకు చూస్తూ ఉంటాం. కానీ అతి కొద్ది మందికి మాత్రమే బెనిఫిట్స్ అనేవి దక్కుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ కేసు చెప్పుకోవచ్చు. అయితే యాపిల్ కంపెనీ ఆ వినియోగదారుడికి లక్ష రూపాయలు చెల్లించాలంటూ తీర్పునివ్వడం జరిగింది కదా. అసలు ఆ ఏ విధంగా ఇలాంటి వినియోగదారులు ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి, కోర్టుని వినియోగదారుల ఫోరంని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయితే అన్ని కేసులు ఈ విధంగా ఉంటాయా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, ఇది ఏంటంటే దీన్ని కమిషన్ అంటారు, ఫోరం కాదు. కన్స్యూమర్ కమిషన్ అంటే కోర్టే అనమాట. కోర్టుకి ఏంటంటే ప్రజలకి దగ్గరలో ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో, కోర్టు అంటే భయపడిపోతారు కదా అందరూ, అందుకని చెప్పేసి కమిషన్ అని పేరు పెట్టి దీనికి ముగ్గురు జడ్జెస్ ఉంటారనమాట. ఒక ప్రెసిడెంట్, ఇద్దరు మెంబర్స్. మీరు ఇందాక అన్నారు కదా చాలా మంది ఆశ్రయిస్తూ ఉంటారని, ఇండియాలో చాలా తక్కువ మంది ఆశ్రయిస్తున్నారమ్మా. మనకి నెంబర్ ఆఫ్ ఫైలింగ్ చాలా తక్కువగా ఉంది. సో మేము కూడా ఈ వీటిని ఇలాంటి కేసెస్ని ఎక్కువ చెప్పుకోవడానికి రీజన్ ఏంటంటే ప్రజల్లో అవేర్నెస్ పెరిగి మమ్మల్ని అప్రోచ్ అవుతారన్న ఆలోచనతోటి మేము ఇది వైడ్గా మీడియా కూడా అదే చెప్తున్నాం అనమాట. వైడ్గా పబ్లిసిటీ ఇవ్వడానికి అయితే కారణం అది. ఏంటంటే సింపుల్ అమ్మ, కన్స్యూమర్ కమిషన్ని అప్రోచ్ అవ్వాలి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ ఇది. డిస్ట్రిక్ట్ లెవెల్లో కన్స్యూమర్ని అప్రోచ్ అవ్వాలంటే చాలా సింపుల్ స్టెప్, ఏమి ఏమీ ఖర్చు ఉండదు వాళ్ళకి. ఐదు లక్షల దాకా ఏదైనా వాళ్ళు కేసు వేశారంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా వచ్చి ఇక్కడ వేయచ్చు. అడ్వకేటే ఉండక్కర్లేదు, వాళ్ళు కూడా స్వయంగా వచ్చి వాళ్ళ కేసుని ఆన్లైన్ కానీ లేకపోతే మాకు ఫిజికల్గా వచ్చి కానీ ఇక్కడ ఫైల్ చేసుకోవచ్చు కేసు.
మ్యామ్, కేసుకి అంటే ఎంత టైం పడుతుంది? ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో వినియోగదారుడు ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఫైనల్ గా విజయం సాధించారు. కానీ ఇలాంటి కేసుల్లో చాలా వరకు కూడా బాగా జాప్యం జరుగుతుంది అనే వాదనలు అయితే వినిపిస్తూ ఉంటాయి కదా. నిజంగా కన్స్యూమర్ ఫోరం ని అంటే కమిషన్ ని ఆశ్రయిస్తే కనుక అలా లేట్ అయిన కేసెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడైతే ఏమీ లేవమ్మా లేట్ అయ్యే కేసెస్. ఎందుకంటే మేము ఇది కొత్త యాక్ట్ వచ్చింది, ఈ ఈ ప్రాబ్లం వస్తుంది, చాలా డిలే అవుతుంది అని చెప్పి ఆలోచనతో ఏం చేశారంటే రెండు వేల పంతొమ్మిదిలో కొత్త యాక్ట్ అని తీసుకొచ్చారు, కన్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అన్నది. దాని ప్రకారంగా ఏంటంటే మూడు నెలల్లో మొత్తం సాల్వ్ చేసేసి ఇచ్చేయాలన్నమాట. దాంతో డిస్పోజ్ ఆఫ్ అంటారు దాన్ని. డిస్పోజ్ ఆఫ్ చేయాలి అన్నది మూడు నెలల్లో యాక్ట్ ప్రకారంగా అయితే మూడు నెలల్లో డిస్పోజ్ ఆఫ్ చేసేయాలి.
మేడం, మీరు ఇంతకు ముందు అన్నట్టు చాలా మంది వినియోగదారులు ఇలా మీ కమిషన్ ఆశ్రయించడానికి పెద్దగా అవేర్నెస్ లేదు అని చెప్పారు. నిజంగానే చాలా వరకు అవేర్నెస్ లేదు. ఎందుకంటే సాధారణ ఆ కేసుల్లో మనం పోలీసుని ఆశ్రయిస్తాం, కోర్టును ఆశ్రయిస్తాం, కానీ ఇటువంటి వాటికి చాలా మంది అతి తక్కువ మంది మీరు అన్నట్టు ఆశ్రయిస్తూ ఉంటారు. సో వాళ్ళు అవేర్నెస్ కల్పించేందుకు మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటారా?
చేస్తామమ్మా. మేము ఏంటంటే చాలా రెగ్యులర్గా స్కూల్స్లోను, కాలేజెస్లోను, ఆఫీసెస్లోను అన్ని చోట్ల కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటూ పెడతాం. ఇది మా పార్ట్ ఆఫ్ మాకు యాక్చువల్లీ ఏంటంటే ఆరు రైట్స్ ఉన్నాయి, కన్స్యూమర్ రైట్స్. వీటిల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని యాక్ట్లోనే ఉంది. సో మేము చాలా ఎక్కువ వెళ్ళి అన్ని చోట్ల కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళకి అన్ని మొత్తం డిస్ట్రిక్ట్ అంతా తిరుగుతూ ఉంటాం అన్నమాట. చాలా రెగ్యులర్గా చేస్తాం.
మేము ఫైనల్గా చెప్పండి, ఈ కేసులో ప్రధానంగా లక్ష రూపాయలు వినియోగదారుడికి చెల్లించాలంటూ కూడా యాపిల్ కంపెనీకి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది కదా, ఇది ఎన్ని రోజుల్లోగా వినియోగదారుడు పొందే అవకాశం ఉంటుందంటారు?
నలభై ఐదు రోజులమ్మా. నలభై ఐదు ప్రాసెస్ ఏమీ ఉండదు.
ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
నలభై ఐదు రోజుల్లో వాళ్ళు కనుక పే చేయకపోతే కనుక అది వాళ్ళకి మళ్ళీ ఏంటంటే క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉంటాయి. వాళ్ళు పే చేయకపోతే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పడుతుంది. వాళ్ళు కనుక పే చేయకపోతే ఏమవుతుందంటే క్రిమినల్ ప్రొసీడింగ్స్ తోటి వాళ్ళని అరెస్ట్ చేసి మరీ మేము వాళ్ళతో కట్టించేలాగా చూస్తాము. తర్వాత వినియోగదారుడికి ఇవ్వలేదమ్మా లక్ష రూపాయలు అన్నది. అది ఏంటంటే సీఎం రి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చాము.
సీఎం అవును
అది
ఓకే, అంటే వినియోగదారుడు పొందేందుకు ఎన్నాళ్ళు పడుతుంది అంటారు? అంటే forty five days వినియోగదారుడికి అందుతుంది అంటారు?
forty five days కంప్లయన్స్కి ఫార్టీ ఫైవ్ డేస్
మనం సాధారణంగా ఏ కేసెస్లో అయినా ఇలా క్లెయిమ్ చేసుకున్నప్పుడు గెలిచినప్పుడు ఆ అమౌంట్ని వినియోగదారుడు పొందాలి అంటే ఒకటే ప్రాసెస్ ఉంటుందా అండి? ఈ నలభై ఐదు రోజులు అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ఇటువంటి ప్రాసెసే ఉంటుందా అన్ని కేసుల్లోనూ?
అంతే, అందరికీ ఒకటే అమ్మా. వాళ్ళు పే చేయడం ఇంపార్టెంట్. ఇప్పుడు వినియోగదారుడికి వాళ్ళు పే చేయడమో లేకపోతే మనం ఎవరికైతే ఎవరికైతే కట్టాలని చెప్పామో వాళ్ళకి ఇవ్వడం ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తాం మేము కంప్లయన్స్కి.
ఓకే, ఫైనల్గా ఒకటి చెప్పండి మేడం, అంటే వినియోగదారులకు సంబంధించి మనం చాలా చోట్ల చాలా వస్తువులు కొంటూ ఉంటాము, మోసపోతూ ఉంటాం. అది చిన్నదైనా కానివ్వండి, పెద్దదైనా కానివ్వండి, కంపెనీ ఇచ్చిన బెనిఫిట్స్ని పూర్తిగా పొందలేము. కానీ ఆ టైంలో మీరు అన్నట్టు అవేర్నెస్ తక్కువే. అసలు ఏ విధంగా మనం కమిషన్ని అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా మనం కేసుని ఫైల్ చేసుకోవాలి, ఏ విధంగా బెనిఫిట్ పొందొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు చెప్పినట్టు చిన్న కేసులు ఉంటాయి, పెద్ద కేసులు ఉంటాయి అన్నమాట. దీంట్లో ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి క్యారీ బ్యాగ్ తీసుకుంటాము. అది వాళ్ళు దానికి ఛార్జ్ చేస్తారు. దాని మీద కనుక అడ్వర్టైజ్ వాళ్ళ వాళ్ళ ఇప్పుడు డిమార్ట్ ఏదో ఒకటి ఉందనుకోండి, వాళ్ళ పేరు ఉందనుకోండి దానిపైన, దానికి మనం డబ్బులు చెల్లించక్కర్లేదు. అలా కనుక తీసుకుంటే దాన్ని మనం ఖచ్చితంగా కేసు కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. అదేవిధంగా పెద్ద పెద్ద మాల్స్లో ఇప్పుడు ఏంటంటే పార్కింగ్ ఛార్జెస్ ఒకటి తీసుకుంటున్నారు.
అవును,
పార్కింగ్ పార్కింగ్ ఛార్జెస్ అన్నవంతా కూడా అగేన్స్ట్ the law అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్కింగ్ ఛార్జెస్ పే చేస్తే తప్పకుండా అప్రోచ్ అయితే వాళ్ళకు కూడా మనం విధించవచ్చు. ఇదే ఈ చిన్న చిన్న అవేర్నెస్సెస్ లేవు ప్రజల్లోని ఇప్పుడు.
అంటే మీరు అన్నట్టు చిన్న చిన్నవి, చిన్న చిన్న కేసెస్. ఇప్పుడు పార్కింగ్ విషయానికి వస్తే కనుక మనం ఒక ట్వంటీ రూపీస్ అంటే గంట గంటల లెక్కన పే చేస్తూ ఉంటాం. ట్వంటీ నుంచి సిక్స్టీ, ఫార్టీ, ఎయిటీ అలా ఏదో ఒకటి పే చేస్తూ ఉంటాం. కానీ ఈ చిన్న వాటికే మనం మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఇంకెంత ఖర్చు అవుతుందో అన్న డౌట్ అయితే చాలా మందికి వస్తూ ఉంటుంది కదా మేడం. మరి ఈ కేసెస్లో ఒకవేళ అప్రోచ్ అయితే కనుక కస్టమర్ అంటే ఎవరైతే క్లయింట్ ఉన్నారో వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఏమైనా ఖర్చు అవుతుందా?
ఏమీ ఉండదమ్మా, మా దగ్గరికి రావడానికి వెళ్ళడానికి అయ్యే ఖర్చు తప్ప. చెప్పాను కదా ఐదు లక్షల రూపాయల దాకా. అదే ఐదు లక్షలు పెరిగితే టేబుల్ ఉంటుంది అనమాట. ఐదు లక్షలు అయితే ఇంత, ఐదు లక్షల పైన అయితే ఇంత అని చాలా మినిమం కాస్ట్.
అంటే సాధారణ కేసెస్ అనుకోండి, ఇప్పుడు మనము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు, తర్వాత మనం కోర్టుల చుట్టూ తిరుగుతాము, బోల్డ్ అంత ఖర్చు అవుతుంది, లాయర్ని పెట్టుకోవాలి, ఇలాంటివి ఉంటాయి. కన్స్యూమర్ కోర్టులో కూడా ఇలాగే ఉంటుందా అన్న డౌట్స్ చాలా మందికి ఉంటాయి కదా.
అస్సలు ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. అదే చెప్పాను కదా ఇందాక ముందు చెప్పినట్టు, ఆ కన్స్యూమర్ కూడా ఆయనంతకు ఆయన వాళ్ళంతకు వాళ్ళే వచ్చి చెయ్యొచ్చు అనమాట, వేసుకోవచ్చు. దీనికి మాకు ఇక్కడ రావడానికి వెళ్ళడానికి పేపర్కి ఏదైతే ఫైలింగ్ వాళ్ళు ప్రింట్అవుట్స్ అవి తీసుకుంటారు కదా, ఆ మినిమం అమౌంటే అవుతుంది, అంతకు మించి పెద్ద ఏమీ ఉండదు.
చార్జెస్.
ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే ఖర్చు తక్కువ పెట్టడం, అంటే ఫైల్ చేయడానికి. రిటర్న్లో వచ్చేది చాలా బాగా వస్తుంది కాంపన్సేషన్ అది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న యాక్ట్ ఏం చెప్తుందంటే ప్రతిదీ కూడా కన్స్యూమర్ వైపు నుంచి ఆలోచించి ఇవ్వాలని చెప్పి. నేను చెప్పిన చెప్పినట్టు చిన్న చిన్న కేసెస్ ఉంటాయి, అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించినవి అవి చాలా కోర్టుల్లో ఉన్నవి కూడా ఉంటాయి. మీకు నేను రీసెంట్గా ఒక మన రథం దగ్ అంతర్వేది రథం దగ్ధం కేసులో కూడా అది కూడా ఎనభై లక్షలకు పైగా ఇచ్చామన్నమాట.
అవును.
అది అండ్ ఆఫ్ కోర్స్ అది ఇన్సూరెన్స్ కాబట్టి అది దేవాదాయ శాఖకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గాను. కాబట్టి చాలా అంటే అదే చెప్తున్నాను, అవేర్నెస్ అయితే బాగా పెరగాలి, జనంలోకి అయితే వెళ్ళాలి. చాలా ప్రెసిడెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము ఇచ్చామనుకోండి, ఇది ఈ జడ్జ్మెంట్ లక్ష రూపాయలు ఇచ్చాం కదా, సరైన సాక్ష్యాధారాలు ఉంటే మనకి అంటే ఉంటే కనుక దాని మీద మనం ఎంతవరకు ఒక కోటి రూపాయల దాకా కూడా వాళ్ళకి ఫైన్ వేసే అవకాశం ఉంది. మేము రీడర్స్ డైజెస్ట్ వాళ్ళ మీద ఉన్న ఒక కేసుని సుప్రీంకోర్టులో అయిన కేసుని ఆధారంగా దీన్ని డిసైడ్ చేసామన్నమాట. చేసినప్పుడు అందులో అయితే యాభై లక్షలు ప్యూనిటివ్ డ్యామేజెస్ అంటే జరిమానా విధించారు దాన్ని. కాబట్టి అదే ఈ అవేర్నెస్ మీ మీడియా వాళ్ళని నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేసేది ఏంటంటే అవేర్నెస్ బాగా పెంచాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏమి ఖర్చు, అది మామూలు కోర్టులాగా బాగా ఖర్చులతో కూడుకున్నది కాదు, చాలా ఈజీగా రిలీఫ్స్ వస్తాయి, అంతా కూడా కన్స్యూమర్కి సంబంధించే చాలా ఫేవరబుల్గా ఉంటుంది అన్నది మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది.
Thank you madam. మొత్తానికి కన్స్యూమర్ కమిషన్ ని ఆశ్రయించిన వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం లక్ష రూపాయలు తన బెనిఫిట్ అయితే పొందనున్నారు. అయితే చాలా మంది కన్జ్యూమర్ ఫోరం ని, కమిషన్ ని ఆశ్రయించేందుకు జంకుతూ ఉంటారు. ఎందుకంటే సాధారణ కేసుల్లాగే వీటిని పోలుస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కంప్లైంట్ ఇవ్వడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, కోర్టుల చుట్టూ తిరగడం, అడ్వకేట్ని పెట్టుకోవడం, ఇలాంటివి కూడా ఇందులో ఉంటాయేమో అన్న అనుమానంతో చాలా మంది ఈ కమిషన్ ని ఆశ్రయించరు. అయితే ఆ వీళ్ళలో అవేర్నెస్ కల్పించేందుకు, అంటే మనం చిన్న అమౌంట్ అనే కాదు, ప్రతి దాన్ని కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేందుకు ఆ, మనం కూడా ప్రొసీ ప్రొసీడ్ అవ్వచ్చు. సాధారణంగా ఇంతకు ముందే మనం మేడం చెప్పినట్టు ఆ షాపింగ్ మాల్స్ లో పార్కింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఇరవై రూపాయలు, నలభై రూపాయలు ఇలాంటి ఛార్జెస్ అనేవి అసలు పెట్టకూడదు. ఆ విషయంలో కూడా మనం కన్స్యూమర్ కోర్ట్ని, ఫోరం ని ఆశ్రయించవచ్చు అని కూడా మేడం చెబుతున్నారు. అయితే ముఖ్యంగా ప్రజల్లో అవగాహన పెరగాలి, అందుకే మేము ఇలాంటి కేసెస్ ని ముందుకు తీసుకువెళ్తామంటూ కూడా మేడం చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.